అమ్మ ప్రభాతమ్మ.
నమస్తే అమ్మ.
ఏమ్మా భోజనాలు ఈరోజు?
రాగి ముద్ద, తెల్లన్నము, అలసందలు పప్పు, ఉమ్, ఉల్లగడ్డ తాలింపు, ఫ్రూట్ సలాడు, ఉమ్, మజ్జిగ, తాంబూలము, మంచినీళ్ళు.
ఉమ్, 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 ఉమ్. ఓకే అమ్మా, వెరీ గుడ్. ఇదండి ఈ పూట మన భోజనము. ఇంకా ఈరోజు వడ్డింపు అయితే మాత్రము శరత్తు చందు వడ్డించారండి. వాళ్ళకి అలవాటు చేస్తున్నాను. మేము ఎక్కడన్నా బయట ప్రోగ్రామ్ ఉండి వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా అలవాటు ఉంటే మంచిది కదా అన్నట్లుగా భోజనాలు కూడా వడ్డించేది అలవాటు చేయాలనమ్మా అని మీరు అనుకోవచ్చు. అవునండి, భోజనాలు కూడా ఒక పద్ధతిలో వడ్డిస్తే బాగుంటుందని నా ఆలోచన. ఒక పద్ధతి అనేదే కాకుండా ఎవరు ఎక్కువ తింటారు, ఎవరు తక్కువ తింటారు అనేది కూడా ఒక అమ్మ స్థానంలో ఉండి ఆలోచన చేసి వడ్డించగలిగితే భోజనం కూడా వృధా కాదు. అదేవిధంగా వాళ్ళకు కూడా వాళ్ళకి పొట్టకు సరిపడా మనం వడ్డించినట్లే అవుతాం. అవునా కదా, మీరేమంటారు? కాబట్టి ఆ రకంగా వడ్డింపు అనేది అలవాటు చేస్తున్నాను. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి అబ్బా.